ఇది ఇంత దారుణంగా ఫెయిల్యూర్ ఆఫ్ ది పోలీస్ దారుణంగా ఫెయిల్యూర్ అయ్యి ఎన్నికల సమయంలో ఫెయిల్యూర్ అయింది ఇక్కడ పల్నాడులో పోలీస్ వ్యవస్థ నేను ఇంతకుముందు కూడా ఆరోపణ చేశాను ఇవాళ కూడా సిట్ అధికారులని ఎవరైతే వినీత్ బ్రిజ్వాల్ నాయకత్వంలో ఒక సిట్ ఫామ్ చేశారో ఎన్నికల కమిషన్ ఆ బృందాలన్నీ కూడా తిరిగి ఇవాళ ఏం జరుగుతుంది ఎలా జరిగింది అనే దాని మీద విచారణ చేస్తూ ఉన్నారు నేను నర్సోపేట వెళ్ళి ఆ బృందాన్ని కలవటం జరిగింది వారికి చాలా వివరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను నేను చెప్పినటువంటి ఇన్పుట్స్ కూడా తీసుకోమని చెప్పాను ముఖ్యంగా పోలీసు వారు లోయర్ లెవెల్లో తెలుగుదేశంతో కొయ్యుడైపోయారు దే హ్యావ్ టేకెన్ మనీ ఫ్రమ్ టీడీపీ పీపుల్ టీడీపీ పీపుల్ కన్నా లక్ష్మణ దగ్గర వాళ్ళ అబ్బాయి దగ్గర డబ్బులు తీసేసుకున్నారు సిఐలు ఎస్ఐలు ఐ నో ఎవెత్ బడి కొంతమంది తీసుకోలేదు కూడా అది అంశం అందరూ నేను ఒకటి మనవి చేశాను పోలీసు వారికి కూడా ఆ సిట్లో ఉన్న కూడా మీరు తెలుసుకోదలుచుకుంటే పోలీస్ వారు చేసిన తప్పులు కానీ లంచాలు కానీ ఐదు నిమిషాల్లో మీరు తెలుసుకునేటువంటి అధికారం మీకుంటుంది తెలుసుకోగలిగిన శక్తి కూడా మీకుంటుంది అని ఈ సందర్భంగా నేను వారికి చెప్పాను వారు తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తారని నేను భావిస్తున్నాను వాస్తవానికి ఇంత దారుణంగా పల్నాడు ప్రాంతంలో ఇంత దారుణంగా ఫెయిల్ కావడానికి దీని మీద అధ్యయనం చేయవలసినటువంటి అవసరం ఉంది ఎన్నికల సమయంలో ఫెయిల్ అయ్యారు పేలు అయితే గందరగోళం అయింది ఈ మూల్యం ఎలా చెల్లించని చెప్పి నాకు అర్థం కాదు కొన్ని బూతులు అయితే ఆక్యుపై చేసుకున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దొంగోట్లు వేసుకున్నారు రీపోలింగ్ అడిగితే నేను ఇవ్వడానికి సిద్ధంగా లేరు ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఎందుకు కల్పించబడ్డాయో ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని నేను సిట్ అధికారులకు వివరంగా చెప్పడం జరిగింది సిట్ అధికారులు కూడా ఆ పద్ధతుల్లో విచారణ జరుపుతారనేటువంటి భావనతో నేను ఉన్నానని కూడా మనం చేస్తాను వేసి నేను ఆ విధంగా భావిస్తున్నాను ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన మరి ఎక్కడి నుంచి వచ్చింది ఎలా వచ్చింది ఆలోచన చేయాలి ఇప్పటికీ పోలీసుల్ని ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు సస్పెండ్ చేస్తే ఏమైంది చెప్పండి పోయిన కాలం తిరిగి వస్తుందా తలలు పగిలిన తలలు అతుక్కుంటాయా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఏర్పడింది దీన్ని గమనించాలని కూడా నేను మనవి చేస్తున్నాను అంతేకాదు నా నియోజకవర్గంలో ఇవాళ్ళకు కూడా తొండపి అనే గ్రామం అనాథగా అల్లాడుతూ ఉందని మనం చేస్తున్నాం టోటల్ ముస్లిం మైనారిటీస్ అందరూ కూడా ఊరు వదిలి వెళ్ళిపోయి అక్కడో ఇక్కడో తలదాచుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది అంత దారుణం అండి ఒక కల్చరల్ సొసైటీలో ఒక రక్షణ కలిగినటువంటి సొసైటీలో ఒక ప్రజాస్వామ్యంలో ఊరు ఊర్లో ఉన్న ముస్లిం మైనారిటీస్ అందరూ కూడా ఎక్కడెక్కడికో పిడుగు దూర ప్రాంతాలకు వెళ్ళి తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందంటే ఏమిటి ఇంకా మానవ సమాజం ఉందా లేదా ఆలోచన చేయమని మనం చేస్తున్నాం నేను ఆ సిట్ అధికారిని కలిసినప్పుడు కూడా చెప్పా తొండపీలో శాంతి భద్రతలు లేవు ఎక్కడెక్కడో తలదాచుకున్నారు వాళ్ళందరినీ తీసుకురండి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ ఇళ్లలో ఉండే విధంగా చేయాలని ఏం చేశారండి తొండపీలో ఇల్లు తగలేశారు ముస్లింస్ ఇల్లు తగలేశారు అంతేకాదు ముస్లింలు బైకులు బళ్ళు మొత్తం తగలేశారు దారుణంగా పీ ప్లాంట్గా చేసి పోలింగ్ అయిపోయిన రోజు సాయంత్రం చాలా దారుణంగా వ్యవహరించారు అలాగే మాదల్లో కూడా జరిగింది మాదల్లో తట్టుకోగలిగారు కానీ తొండపిల్ల మాత్రం తట్టుకోలేక గ్రామానికి వదిలి పారిపోయినటువంటి పరిస్థితి చాలా చోట్ల నుంచి నాకు ముస్లింస్ ఫోన్ చేస్తారు ఏమండి తొండపీ వాళ్ళు మా దగ్గరికి వచ్చారు వాళ్ళు రక్షణ కల్పిస్తున్నాం ఏంటంటే తొండపి ఎప్పుడు వెళ్తారు ఏంటి అని నేను మనవి చేస్తున్నా మీ ద్వారా సిట్టుకు మనవి చేస్తున్నా మీ ద్వారా పోలీస్ అధికారులకు మనవి చేస్తున్నా కొత్త ఎస్పీ గారు ఇంకా జాయిన్ అయినట్టుగా లేరు వాళ్ళందరికీ మనవి చేస్తున్నా తొండపిలో శాంతి పద్ధతులను నెలకొల్పే విధంగా చూడండి ఎవరైతే ఇళ్ళు వదిలి పారిపోయి ఎక్కడో తలదాచుకుంటున్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయండి ఇలాంటి పరిస్థితి నేను ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదు ఊళ్ళో వదిలిపెట్టేటువంటి పరిస్థితి లాండ్ ఆర్డర్ ఏమైపోయింది ఈ సమాజంలో అనేటువంటి బాధ కలుగుతూ ఉంది తొండపి మీద దృష్టి పెట్టి అక్కడ ఉన్నటువంటి ఇళ్లను సరిచేసి ఎవరైతే పారిపోయి బతుకుతున్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చే కార్యక్రమం చేయవలసినటువంటి బాధ్యత మానవతా దృక్పథంతో కూడా ఉంది చట్ట ప్రకారం కూడా ఉంది ఆలోచన చేయమని మనవి చేస్తున్నా నేను భావిస్తున్నాను ఈ సిట్ వచ్చిన తర్వాత అనంతపూర్లో కానీ లేదు పల్నాడులో కానీ విచారణ జరిగిన తర్వాత చాలామంది నేరస్తులు ముఖ్యంగా దీనిలో నేరస్తులు పోలీసు వారే బయట వారేం కాదు డబ్బులు ఇస్తే తీసుకున్నవాళ్ళు సమయానికి డ్యూటీ చేయని వారు అలసత్వం వహించేవారు మీరు నువ్వు చేసుకోరా బాబు అనేవాడు వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది నేను సిట్ వారికి కూడా చెప్పాను ఎవరైతే క్యాండిడేట్స్ దగ్గర డబ్బులు తీసుకున్నారో మెతగ్గా ఉండాలని ప్రవర్తించారో వారందరి మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అదేవిధంగా సత్యనపల్లిలో ఉన్నటువంటి రాంబాబు అనే సిఐ మీద కూడా నేను ఎన్నికల కమిషనర్కి రిటర్న్గా ఇచ్చాను ఎస్పీకి రిటర్న్గా ఇచ్చాను ఐజీకి రిటర్న్గా ఇచ్చాను సిట్ వారికి కూడా రిటర్న్గా ఇచ్చాను దాని మీద కూడా విచారణ జరిపి యాక్షన్ తీసుకోవాలి కొంతమంది పోలీసు అధికారుల మీద నేను మనం చేస్తున్నాను ఇంత అరాచకం జరిగిన తర్వాత ఇంత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ అయిన తర్వాత ఇంత దౌర్జన్యాలు జరిగిన తర్వాత ఇంత వైఫల్యం జరిగిన తర్వాత పోలీసు వారి మీద యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా ఇంక సమాజం ఉండదని కూడా మనం చేస్తున్నాం ఒక తప్పు చేసిన వారి మీద శిక్ష జరగాలి జరిగినప్పుడు సమాజం బాగుపడుతుంది మళ్ళీ భయం వేస్తుంది ఎస్ మనం డ్యూటీ చేయడం సరిగ్గా చేయకపోతే ఇంకా మనకు శిక్ష తప్పదు అనేటువంటి భావన కలిగే విధంగా ఈ సిట్ న్యాయం చేస్తుందని ఖచ్చితంగా ఎవరైతే పోలీస్ అధికారులు అలసత్వంతో ఉన్నారో ఎవరైతే కరప్ట్ అయ్యి డ్యూటీని చేయలేదో వాళ్ళందరి మీద వేటు వేయవలసిన అవసరం ఉంది ఇప్పటికే కొంతమంది సస్పెండ్ చేశారు అవసరమైతే రిమూవ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది ఎన్నికల సమయంలో పోలీసు వ్యవస్థ ఫెయిల్యూర్ అయితే ఎంత దారుణాలు జరుగుతాయి ఫలితాలు తారుమారు అవుతాయి అదిల యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయలేని పరిస్థితి వస్తుంది కాబట్టి పోలీసు అధికారులు దీని మీద యాక్షన్ తీసుకుంటారని రాజ్యాంగం వారికి కల్పించినటువంటి హక్కును సద్వినియోగం చేసుకుంటారనేటువంటి విశ్వాసంతో నేను ఉన్నాను అనే విషయాన్ని వారికి కూడా చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను మనం ఎవరైనా అటువారైనా ఇటువారైనా మా వాళ్ళు కూడా కొన్ని చోట్ల అగ్రెసివ్గా ఉంటే ఉండవచ్చు నేను కాదు నాన్న దట్ ఈస్ ఆల్సో ఫెయింజర్ ఆఫ్ ది పోలీస్ ఒక చోట బ్రేక్ చేసినట్టయితే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా బ్రేక్ అయిపోతారు అలసత్వంగా వ్యవహరించినటువంటి వారి మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలని మీ ద్వారా అధికారులను కోరుతున్నాను చట్టాన్ని కూడా సత